Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే నర్మదా వాళ్ళ నాన్న ప్రసాదరావు బర్త్డే అని చెప్పి నర్మదాని తీసుకుని వెళ్ళి వాళ్ళ పుట్టింటి దగ్గర దించి వెళ్ళి మీ నాన్నకు విషెస్ చెప్పు, వాచ్ ఇవ్వు గిఫ్ట్గా అని అంటే, ఇక నర్మదా లోపలికి వెళ్ళి ఆ వాచ్ గిఫ్ట్గా ఇచ్చి విషెస్ చెప్తే నాన్న మాటలన్నీ అనేసి చాలా అవమానించి అలాగే సాగర్ని కూడా చాలా మాటలని అక్కడి నుంచి పంపించేస్తారు. ఇక వస్తూ కూడా చాలా ఏడుస్తూ ఉంటుంది నర్మద. ఇక ఓ చోట బండాపి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే సాగర్ నర్మదతో, నేను ఆల్రెడీ రైస్ మిల్లులో పనిచేస్తున్న విషయం నీకు మన పెళ్ళికి ముందే తెలుసు, మరి ఇప్పుడు ఎందుకు ఇలా బాధపడుతున్నావు? ఏదో ఒక పరిష్కారం ఆలోచిద్దాంలే నర్మద, ఇలా ఈ కోపాలు తాపాలు ఎన్నాళ్ళు ఉంటే చెప్పు, నా మాట విని బాధపడొద్దు అని చెప్పేసి ఇక తనని ఓదార్చి ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాడు సాగర్. ఇంతలో ప్రేమ ధీరజ్ వాళ్ళకి ఎగ్జామ్ జరుగుతూ ఉంటే ధీరజ్కి ఏమీ రావు అని చెప్పేసి ప్రేమ అయితే తన పేపర్ చూసుకొని రాసుకో అని చెప్తే ధీరజ్ రాస్తూ ఉంటే ఇంతలోనే ఇన్విజిలేటర్ వచ్చి వీళ్ళిద్దరినీ పట్టుకొని రెండు పేపర్స్ మ్యాచ్ చేసి చూసి, మీరు ఇలాంటివి మళ్ళీ కనుక రిపీట్ అయితే ఎగ్జామ్ సెంటర్ నుంచి బయటికి పంపించేస్తాను, ఎగ్జామ్ అయితే రానివ్వనని చెప్పి వార్నింగ్ ఇచ్చి ఎవరి పేపర్ వాళ్ళకి ఇచ్చేసి ఇన్విజిలేటర్ వెళ్ళిపోతాడు. ఇక మొత్తానికి ఏదో తంటాలు పడి ఎగ్జామ్ అయితే రాసేస్తాడు ధీరజ్. ఇక ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంతలో రాత్రి అవుతుంది. ప్రేమ ధీరజ్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రేమ అయితే ధీరజ్ని చాలా దారుణంగా తిడుతుంది. నేను నిన్న రాత్రి ఇవి ఇంపార్టెంట్ ఇవి ఇంపార్టెంట్ అని చెప్పి మరీ చదివిస్తే అన్నీ ఎలా మర్చిపోయావు అని అడిగితే, అసలు నేను చదివితే కదే వెంటనే నిద్రపోయానని చెప్తాడు ధీరజ్. బుద్ధి లేకపోతే సరి, ఇప్పుడు ఇంతకీ ఏమవుతుందో ఏమో, ఎగ్జామ్ పాస్ అయినా అవుతావో లేదో, నేను నీ దగ్గర నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేశాను, కనీసం పాస్ మార్క్స్ అయినా తెచ్చుకుంటావో లేదో అని డౌట్గా ఉంది నాకు, కనీసం ఈ రోజు నుంచి అయినా చదవరా, ప్రస్తుతానికి డెలివరీ పని మానేసి అని అంటే, డెలివరీ పని మానేస్తే ఎగ్జామ్స్ కన్నా కూడా ఇంపార్టెంట్ అయింది, నెల అయ్యేసరికి నాన్నకు పదివేలు ఇవ్వాలి కదా, అవి ఎక్కడి నుంచి వస్తాయి చెప్పు, ఏదోలా మేనేజ్ చేస్తానులే, ఇక ఇవన్నీ నువ్వు పట్టించుకోకు వదిలే అని చెప్పేసి ధీరజ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రేమ ధీరజ్ ప్రవర్తన చూస్తూ తనపై మరింత ఇష్టం పెంచుకుంటూ ఉంటుంది. ఇంతలో ఉదయం అవుతుంది. కాలేజ్ టైం ఇంకా ఉండడంతో ధీరజ్ అయితే ఫుడ్ డెలివరీ ఇవ్వడానికి వెళ్తాడు. ఓ ఇంటికి వెళ్ళి డోర్ నాక్ చేయగానే వాళ్ళ కాలేజ్ ప్రిన్సిపల్ అయితే బయటకు వస్తారు. సార్ ఫుడ్ డెలివరీ అంటూ ఇంతలోనే వాళ్ళ సార్ని చూసి షాక్ అవుతాడు ధీరజ్. అప్పుడే ఆ ప్రిన్సిపల్ గారు, నువ్వు ధీరజ్ కదా అని అడిగితే, అవును సార్ అనేసరికి, ఏంటయ్యా నువ్వు ఫుడ్ డెలివరీ చేస్తున్నావు, పైగా నువ్వు రామరాజు గారి కొడుకు కదా, నువ్వు ఇలా వర్క్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది, నువ్వు మన కాలేజ్లోనే టాపర్వి కదా, మరి ఇలా ఫుడ్ డెలివరీస్ అవి చేస్తూ టైం వేస్ట్ చేస్తే ఎలా చదువుతావు చెప్పు, అవన్నీ వదిలేసి ఏంటిలా చదివి ఎగ్జామ్స్ బాగా రాస్తే మంచి ఫ్యూచర్ ఉంటుంది నీకు, అదంతా మర్చిపోయావా ఏంటి ధీరజ్ ఇది అని అడిగితే, తప్పలేదు సార్, కొన్ని కొన్ని పరిస్థితుల వలన ఇలా చేయాల్సి వస్తుందని చెప్తాడు. ఇక ఫుడ్ డెలివరీ ఇచ్చేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు ధీరజ్. ఇక అలా రెండు రోజులైతే గడుస్తుంది.
ప్రేమ వాళ్ళ కాలేజ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ కాలేజ్ ప్రిన్సిపల్ ధీరజ్ని అయితే తన ఛాంబర్కి రమ్మని పిలుస్తాడు. తను వెళ్ళి కలిస్తే, ధీరజ్ నీకు ఏదో ఒక వర్క్ చేసుకునే అవసరం ఉందని నాకు అర్థమైంది, అందుకే నేను ఈ విషయంలో ఓ నిర్ణయం తీసుకున్నాను అని అంటే, ఏంటి సార్ అది అని అడుగుతాడు ధీరజ్. మన కాలేజ్ పేరు మీదే స్కూల్ కూడా ఉంది నీకు తెలుసు కదా అని అంటే, తెలుసు సార్ అని చెప్తే, అక్కడ రోజు పిల్లలకి ఈవినింగ్ పూట ట్యూషన్స్ చెప్పాలి, ఇప్పటి వరకు ఒక ఎంప్లాయీ చెప్పారు, ఇక ఆయన వేరే ఏదో జాబ్ వచ్చిందని రిజైన్ చేసి వెళ్ళిపోయాడు, ఆ పోస్ట్లో నువ్వు జాయిన్ అవుతావా అని అడిగితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు ధీరజ్. తప్పకుండా జాయిన్ అవుతాను sir, thank you so much అని అంటే, నువ్వు రేపే వెళ్ళి అక్కడ పిల్లలకి ట్యూషన్స్ చెప్పడం స్టార్ట్ చేయి, ఈవినింగ్ కాలేజ్ అయిన తర్వాత ఫైవ్కి స్టార్ట్ చేస్తే నైట్ ఎయిట్ థర్టీ వరకు ట్యూషన్స్ చెప్తే సరిపోతుంది, నీకు మంత్కి ట్వంటీ థౌజండ్ శాలరీ ఇస్తాను, నువ్వు ట్యూషన్స్ చెప్పొచ్చు, మిగతా టైంలో నీ చదువు కూడా చదువుకోవచ్చు, సో నీ స్టడీస్ కూడా ఏమాత్రం డిస్టర్బ్ అవ్వకుండా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందని నిన్ను ఆ పోస్ట్లో అపాయింట్ చేస్తున్నాను అని చెప్తే చాలా చాలా thanks అని చెప్తాడు ధీరజ్. ఎందుకు నాకు thanks, నువ్వు మా కాలేజ్ టాపర్వి, మరి నీలాంటి బ్రిలియంట్ స్టూడెంట్ని ఎందుకు ఇలా చిన్న చిన్న పనులు చేస్తూ టైం వేస్ట్ చేసుకొనిస్తాను చెప్పు, నా దృష్టికి వచ్చింది కదా, నువ్వు వెళ్ళి హ్యాపీగా రేపటి నుంచి వర్క్ చేసుకో, అలాగే స్టడీస్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయు అని చెప్తాడు. ఇక దాంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ బయటకు వచ్చి ప్రేమతో ఈ విషయం చెప్తాడు. తనైతే చెప్పలేనంతగా పొంగిపోతుంది. Thanks for watching.